అదేంటి కుళ్ళిపోయిన పాడైపోయిన బనానాలు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇవన్నీ కూడా బనానాలు గార్డెన్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది మరి వీటి వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి, అట్లాగే మొక్కలు కూడా ఎంత బాగా పెరుగుతాయి అని. మరి ఇట్లా ఫ్రీగా వచ్చిన అరటిపళ్ళండి, అరటిపళ్ళని కాదు ఇంకా ఏ పళ్ళైనా సరే మనం ఫ్రీగా వస్తే ఇంకా వాటిని ఎట్లా యూజ్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా వచ్చేసి అరటి పళ్ళతోటైతే చాలా రకాల పోషకాలు మనం మొక్కలకి ఇవ్వచ్చు. మరి దీన్ని ఎన్నో రకాలుగా అండి మనం యూజ్ చేయాలంటే కనుక, ఒకవేళ గార్డెన్ కోసం టైం లేదు అనుకునే వాళ్ళు కూడా నెలకొక్కసారి బనానాలతోటి పోషకాల లడ్డు అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మరి అది ఎలా ప్రిపేర్ చేయాలన్నది కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక అంతేకాకుండా మనం చాలా రకాల ఇట్లాంటి ఫెర్టిలైజర్స్ కానివ్వండి, లేదంటే చౌహాన్ క్యూ పద్ధతిలో బనానా బెల్లం ఇట్లాంటివి ఇంకా ఎన్నో రకాలుగా మనమైతే బనానా తోటి ఇవ్వచ్చు. ఫ్రీగా వచ్చే వాటితోటి మనకు చక్కటి పోషకాలు లభిస్తున్నాయంటే ఎవరు మాత్రం వదులుకుంటారు చెప్పండి. అందుకని ఒక్కసారి నా Chinni Lokam ఛానల్ చెక్ చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపో.